యోగిరాజులు ఎప్పుడూ ఒక అతీంద్రియ జగత్తులో ఉంటూ ఉండేవారు. వారి ముఖం మీద హిమాలయం మాదిరి నిస్తబ్ద శాంతి ఎప్పుడూ విరాజిల్లుతూ ఉండేది. సాధనకు విముఖులైన వారితో వారు ఎప్పుడూ మత సంబంధమైన ఆలోచన ప్రత్యాలోచనలు చేసేవారు కారు. కానీ యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధుల శాస్త్రోక్త యోగ సాధనల రహస్యమయ అష్టాంగ కర్మలకు విశేష ప్రాముఖ్యమిస్తూ ఉండేవారు. వారికి గల యోగపరమైన అపరోక్షానుభూతి అపూర్వమైనది. యోగం వల్ల కలిగిన ఆ అనుభూతిని ఆధారం చేసుకునే వారు ధర్మోపదేశాలు చేస్తూ ఉండేవారు. ఆధ్యాత్మిక శాస్త్ర గ్రంథాలను వ్యాఖ్యానిస్తూ ఉండేవారు. భావావేశం మీద ఆధారపడి ఏదీ చెప్పేవారు కారు. యోగం ద్వారా ప్రాప్తించిన తమ ప్రత్యక్షానుభవం ద్వారానే భక్తులకు ఉపదేశిస్తూ ఉండేవారు. అందువల్ల ప్రజల మనస్సుల మీద వారి ఉపదేశాల ప్రభావం సూటిగా పడేది. వారి వర్ణన వ్యాఖ్యానము జీవంతంగా ఉండేవి. క్రియ ద్వారా ప్రత్యక్ష అనుభూతి పొందండి, మెల్లమెల్లగా పరమాత్మతో సాయుధ్యం పొందండి అనేవారు. ఇదే మానవ జీవనానికి శ్రేష్టమైన సంపద. ధ్యాన, ధారణ, సమాధులు సాధించనిదే ఆత్మ జగత్తులోని సూక్ష్మాతి సూక్ష్మమైన పరమాత్మ సంబంధమైన తత్వ ప్రదేశాల్లోకి ప్రవేశం కలగదు. ఇదే వారి ఉపదేశానికి మూల బిందువు. ప్రాణమే సమస్త శక్తులకు మూల స్రోతస్సని అంటూ ఉండేవారు వారు. ప్రాణ సాధన చేస్తూ ఉంటే అన్ని సాధనలు సిద్ధిస్తాయి. ఈ ప్రాణానికి మూడు అవస్థలున్నాయి. ఇది ఆద్యంతాల్లో స్థిరంగా ఉంటుంది, మధ్యలో చంచలంగా ఉంటుంది. ఆద్యంతాల స్థిరత ఒక అవస్థ, మధ్యలోని చంచలావస్థ రెండోది. మౌలికంగా ప్రాణానికున్నవి రెండే అవస్థలు. అవ్యక్తాదీని భూతాని వ్యక్త మధ్యాని భారత అంటే అన్ని భూతాలు లేదా పదార్థాలు ఆదిలోనూ అంతంలోనూ అవ్యక్తమైనవి, కేవలం మధ్యలోనే వ్యక్తమైనవి. చంచల ప్రాణాన్నే ప్రకృతి అంటారు. చంచల ప్రాణమే జీవుడి వర్తమాన అవస్థ. చంచల ప్రాణంలోంచే విశ్వ బ్రహ్మాండం అభివ్యక్తమవుతుంది. ఏ కర్మలైనా అన్నీ చంచల ప్రాణంలోంచి పుట్టినవే. కానీ స్థిర ప్రాణమే చంచల ప్రాణానికి ఉద్గమ కేంద్రం. స్థిర ప్రాణం ఏమీ చెయ్యదు, ఏమీ చేయించదు. అది ఎప్పుడూ సాక్షి మాత్రంగానే ఉంటుంది. చంచల ప్రాణమే స్థిర ప్రాణం చేసే కర్మ.
చంచల ప్రాణం ప్రకృతి, స్థిర ప్రాణం పురుషుడు. చంచలతే జీవుడు, స్థిరతే శివుడు. చంచలతే బంధనం, స్థిరతే ముక్తి. అంటే ప్రాణానికుండే చంచలత గతి లేదా తానం అదే బంధనం. స్థిరత వైపు సాగే గతి లేదా తానం అదే ముక్తి. శాస్త్రంలో అలాగే చెప్పారు. నిశ్చలం బ్రహ్మ ఉచ్యతే. నిశ్చలావస్థే అంటే స్థిరావస్థే బ్రహ్మ. అది వ్యక్తం చేయలేని ఒకానొక అవస్థ, అదే అమరపదం. ఎందుచేతంటే ఆ మహాస్థితి నుంచి జన్మము ఉండదు, మృత్యువు ఉండదు. అది నిత్యం శాశ్వతం. అలా చెప్పడానికి కారణం దానికి పూర్వము దాని తర్వాత కూడా ఏమీ లేకపోవడం. అది చిర విరాజమానం. అదే బుద్ధ్యవస్థ, అదే జ్ఞానాతీతావస్థ. జ్ఞానం కూడా దాన్ని అందుకోలేదు. అది శాశ్వత నిత్య ముక్తావస్థ. అక్కడ బంధనం లేదు. అదే కర్మాతీత అవస్థ, అంటే క్రియాతీత అవస్థ. ఎందుకంటే అక్కడ ఏ విధమైన కర్మకు అస్తిత్వం లేదు. చంచలతావసానం కోసం అక్కడ ఏ విధమైన కర్మ ఉండజాలదు. ప్రాణం తాలూకు సంకోచావస్థే శివుడు, ప్రసారణ లేదా వికాస స్థితే జీవుడు. అందువల్ల సాధకుడు ఉచిత సాధన ద్వారా చంచలతను పూర్తిగా నియంత్రించి స్థిరత్వ ప్రాప్తి పొందాలి. జీవుడు చంచలతావస్థను అంతమొందించి మహాస్థితి రూపమైన మహాప్రాణాన్ని ప్రాప్తింపజేసుకున్నప్పుడు జీవుడే శివుడైపోతాడు. బౌద్ధ దర్శనానుసారం ఇదే మహాస్థ వీరత్వ ప్రాప్తి. అందరూ అమృతపుత్రులే, ఒకడు చిన్నవాడు ఒకడు పెద్దవాడు అన్నది లేదు. ఈ విధంగా ఉద్బోధిస్తూ యోగిరాజులు సర్వోత్తమ ఆచార్యపీఠం మీద ప్రతిష్ఠితులై కూడా తమను తాము చిన్నవారిగా భావించుకునేవారు. యోగ సాధనకు ఆరోగ్యవంతమైన మానవ దేహము, దృఢమైన మనోబలము ఉండాలని ఉపదేశిస్తూ ఉండేవారు. ఈ రెండు సంపదలు ఉన్నవాడు అనాయాసంగానే యోగ సాధన చేయగలడు. సాధనా మార్గంలో అతనికి ఏ విధమైన అవరోధము కలగదు. ఎవ్వడు పాపాత్ముడు కాడు, పుణ్యాత్ముడు కాడు. అందరూ సమానులే. అందరూ ఈశ్వరపుత్రులే అయినప్పుడు ఈశ్వర సాధనకు అందరికీ అధికారం ఉంది. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, అన్ని జాతుల వారికి, అన్ని కులాల వారికి, అన్ని వర్గాల వారికి యోగ సాధన చేసే అధికారం ఉంది. ఇది కేవలం ఏదో ఒక విశేష శ్రేణి వారికో, వర్గం వారికో, వర్ణం వారికో ఉద్దేశించింది కాదు. మనస్సును కూటస్థంలో స్థిరం చేసిన తరువాత పాపం ఉండదు.
మనస్సును కూటస్థంలో స్థిరం చెయ్యని వాడే పాపి. వారు అంటూ ఉండేవారు, కూటస్థుడే ఈశ్వరుడు, ఆయనే పరమాత్ముడు, ఆయనే బ్రహ్మ. మీరు సంసారంలో ఉండండి, దాన్ని విడిచి మరో చోట ఎక్కడైనా ఉండండి, ప్రాణమైతే మీ శరీరంలోనే ఉంది. అంటే ఈశ్వరుడు మీతోటే ఉన్నాడన్నమాట. ఆయన లేకపోతే మీరు లేరు. మీ దేహంలో ప్రాణం చంచలమై ఉన్నంత వరకు మీరు జీవించి ఉంటారు. ఆ దేహం లోపలే అన్వేషించవలసి ఉన్నప్పుడు సంసారాన్ని అతనికి సాక్షాత్కారం కలిగిన తరువాత అంతటా ఈశ్వర సత్తా అనుభవం అవుతుంది.